దీపదాస్ మున్షి అవుట్, ఈ విషయం నాకు ఎప్పుడో తెలుసు. తెలంగాణ ఏఐసిసి వ్యవహారాల ఇన్ఛార్జ్ తీరుపై అధిష్టానానికి ఫిర్యాదులు. సొంత పార్టీ నేతల్లోనే అసంతృప్తి. ఆమె స్థానంలో త్వరలో మరొకరికి నియామకం. సంక్రాంతి తర్వాత అధికారిక ప్రకటన ఉండే ఛాన్స్. భారీ ప్రక్షాళన దిశగా ఏఐసిసి అడుగులు. కొత్త ఏడాదిలో పార్టీలో భారీ మార్పులపై ఏఐసిసి ఫోకస్ పెట్టింది. అందులో భాగంగానే తెలంగాణ ఏఐసిసి వ్యవహారాల ఇన్ఛార్జిని సైతం మార్చబోతున్నట్టు సమాచారం. ఈ విషయంపై సంక్రాంతి తర్వాత అధికారిక ప్రకటన వెలువడే అవకాశం ఉన్నది. ఇదిలా ఉండగా ఇటీవల కాలంలో దీపాదాస్ తీరుపై సొంత పార్టీ నేతల్లోనే అసంతృప్తి వ్యక్తమవుతుంది. పార్టీలో చేరికలపై ఆమె ఏకపక్షంగా వ్యవహరిస్తున్నారని, నేతలకు పదవులు కట్టబెట్టే విషయంలోనూ కూడా ఆమె నిర్ణయం సరిగ్గా లేదని మాజీ ఎమ్మెల్యేలు, రాష్ట్ర నేతలు అధిష్టానానికి ఫిర్యాదు చేసినట్టు తెలిసింది. పలు సందర్భాల్లో కాంగ్రెస్ నేతలపై ఆమె బహిరంగంగానే కమెంట్స్ చేస్తుండడం పార్టీకి ఇబ్బందికరంగా మారిందనే అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. ఆమె స్థానంలో ఛత్తీస్గఢ్ మాజీ సీఎం భూపేష్ బఘేల్, రాజస్థాన్ మాజీ సీఎం అశోక్ గెహ్లట్, అలాగే జైరాం రమేష్ పేర్లను అధిష్టానం పరిశీలిస్తున్నట్టు సమాచారం. ఇగో దీపాదాస్ మున్షి గారు, ఈ కంప్లైంట్స్కి నాకు సంబంధం లేదు, నేనైతే ఢిల్లీ చేరవేయలేదు, నేను పోయి కంప్లైంట్ ఇవ్వలేదు. పాప మీ వార్తలు విన్నాక మా neelam madhu పరిస్థితి ఏందో అర్థమైతలేదు. అసలే మిమ్మల్ని బాగా మేపిండు, గిఫ్ట్ల మీద గిఫ్ట్లు, గిఫ్ట్ల మీద గిఫ్ట్లు, కమిషన్ల మీద కమిషన్లు, కమిషన్ల మీద కమిషన్లు, ఫోటోలు, అడ్వర్టైజ్మెంట్లు, బొకేలు. అయ్యో నీలం మధన్న, ఎన్ని కష్టాలు వచ్చినాయే నీకు. ఆల్రెడీ ఆడ ఓడిపోయి మొత్తం పైసలు పోగొట్టుకున్న వనబట్టే మళ్ళీ ఏదో వార్తలు వినబడుతున్నాయి, దీపాదాస్ మున్షికి ఏదో ల్యాండ్ రాసి ఇచ్చినామని చెప్పి వార్తలు చక్కర్లు కొడతా ఉన్నాయి నీలం మధన్న. మరి ఇటువంటి సమయంలో ఏందన్నా నీకు కష్టాలు? ఛ, నీది కూడా నాలకన్నా సింహరాశి అయింది, గ్రహాలు అనుకూలిస్తలేవు నీలం మధుకి. దీపాదాస్ మున్షి వెళ్ళిపోతే మరి neelam madhu పరిస్థితి ఏంది? పైసాహే పరమాత్మ. ఇప్పుడు మా దీపాదాస్ మున్షి గారికి డబ్బులు కావాలి. నేనైతే ఎక్కడ కంప్లైంట్ ఇవ్వలేదు, నేను కేసీ వేణుగోపాల్ గారికి కంప్లైంట్ ఇవ్వలేదు, నేను సిడబ్ల్యూసీ మెంబర్స్కి కంప్లైంట్ ఇవ్వలేదు, నేను ఎవరితో ఫోన్లలో మాట్లాడలేదు. పటాన్చెరులో ఏం జరుగుతుందో అసలే చెప్పలేదు. దీనికి దానికి మాత్రం నాకేం సంబంధం లేదు సుమి, నేను మళ్ళా చెప్తా ఉన్నా, ప్లీజ్ ఓకే, ఇండైరెక్ట్గా చెప్తా ఉన్నా, మళ్ళా చెప్తా ఉన్నా, దీనికి నాకు ఎటువంటి సంబంధం లేదు. ఈ కంప్లైంట్లకు నేను చాలా దూరం. ఎందుకంటే పాపం మా దీపాదాస్ మున్షి గారు మహిళ కాబట్టి సాటి మహిళగా నేను గౌరవిస్తా. తను డబ్బులు తీసుకున్నా నేను మాట్లాడద్దు, neelam madhu డబ్బులు ఇచ్చినా నేను మాట్లాడద్దు, కార్పొరేషన్ చైర్మన్ల కోసం డబ్బులు ఇచ్చినా నేను మాట్లాడద్దు. ఎమ్మెల్సీ రైట్ రైట్ రైట్, ఇప్పుడు ఏందయ్యా ఆర్కే, ఇప్పుడు ఏం పదవులు వస్తున్నాయి? నామినేటెడ్ ఎమ్మెల్సీలా? రైట్.
ఈ నామినేటెడ్ ఎమ్మెల్సీ విషయాల్లో కూడా నాకు సంబంధం లేదబ్బా. ఎవరు లాబీయింగ్ చేసుకుంటున్నారో, మరి ఏ లాబీయింగ్ చేసుకొని దీపాదాస్ మున్షి గారికి సూట్ కేసులు పంపించిండ్రో, దీపాదాస్ మున్షి గారికి కోట్ల రూపాయలు పంపిస్తున్నారో, మాటి మాటికి పోయి గిఫ్ట్లు ఇస్తున్నారో, మాటి మాటికి పోయి భూములు రాసిస్తామని చెప్తున్నారు, మాటి మాటికి పోయి అబ్బా ప్లీజ్ ముదిరాజు కోటాలో నాకు ఎమ్మెల్సీ పదవి ఇవ్వండి అని బతిమలాడుతున్నారో నాకైతే సంబంధం లేదు, నేనైతే కంప్లైంట్ ఇవ్వలేదు. ఆ చిట్కుల్ల వేణుగోపాల స్వామి ఆలయాల సంగతి ఏందో అసలే తెలియదబ్బా, నేను ముందే చెప్తున్నా, మళ్ళా మళ్ళా చెప్తున్నా. మళ్ళీ ఏదో neelam madhu అనుచరులు దాన్ని మనసులో పెట్టుకొని ఫేస్బుక్లలో ఈమెకి సిగ్గు లేదు బుద్ధి లేదు అని చెప్పి చెప్పడము, లేకపోతే ఎవడో ఇంకోలో ఇంకోలో మళ్ళీ ఇంకేదో ఇంకేదో చేయించడాలు, ప్లీజ్ ఇవన్నీ పనికి మాలినవి మానుకోండి. నాకు దీనికి మాత్రం ఏం సంబంధం లేదు, మళ్ళా చెప్తున్నా, ప్లీజ్ రిక్వెస్ట్ చేస్తున్నా. దీపాదాస్ మున్షి మారిపోతుందని నేను ఎప్పుడో చెప్పిన. ఓకే నీలం మధన్న, నీ గుండె ధైర్యం చేసుకో అన్న, నీ పైసలన్నీ వేస్ట్ అయిపోయినాయి. మరి ఇప్పుడు ఆమె వెళ్ళిపోతే మళ్ళీ ఇంకొకళ్ళు వస్తే వాళ్ళకు కూడా సూట్ కేసులు ఇస్తావా అన్న నువ్వు? నీలం మధన్న వాళ్ళకు కూడా పైసలు పంపిస్తావా అనే? ఎవరికి ఇప్పుడు కొత్త కొత్త ఇన్ఛార్జీలు వచ్చిండ్రు అనుకో, వాళ్ళకి కూడా ఇదే స్మైల్ ఎట్లుంటుంది తెలుసా? ఒక్క నిమిషం ప్లీజ్, వాటర్ బాటిల్నే కాసేపు బొక్కే అనుకుందాం. Next day advertisement at media channels, main headlines, bouquet అందిస్తున్న neelam madhu mudiraj, ఇప్పుడే ఆహ్వానం పలికిన ఏఐసిసి. ఫామ్ హౌస్లకు పోతారు వీళ్ళు, neelam madhu mudiraj, neelam madhu mudiraj గారి ఫామ్ హౌస్లకు పోతారు. చిట్కులనేమో కొంతమంది రెడ్డి అంటున్నారు, కొంతమంది ముదిరాజ్ అంటున్నారు. కానీ ఈయనకి మాత్రం ముదిరాజు కోటాలోనే అన్ని రావాలి, రెడ్డి కోటాలు వద్దు. మరి రేవంత్ రెడ్డి గారికి మాత్రం ఏదో మొన్న చెవులు కొరికినట్టుండు కదా, చెవులలో ఏమో చెప్తుండు, అన్న అన్న నేను ముదిరాజుని కాదే నేను రెడ్డిని, ఓకేనా, నన్ను ఆయంత బీసీ అనుకొని చిన్న చూపు చూసేవు అని చెప్పి అక్కడ చెప్తాడేమో మరి, బహుశా నాకు తెలియదు, నేను వినలేదు, మళ్ళీ నువ్వు విన్నవా చేసినావా అంటే ఒక ఊహాగానం అంతే ఇది, ఓకేనా. కానీ ఇది మాత్రం నిజమే, బొకేలు ఇచ్చుడు, గిఫ్ట్లు ఇచ్చుడు, కోట్లు పంపించుడు, సెటిల్మెంట్ల కమిషన్లు మా దీపాదాస్ గారికి ఇచ్చుడు, అండ్ తర్వాత ఎమ్మెల్సీ కావాలి నేను ముదిరాజు కోటాలో, నేనే ముదిరాజు, ఇంకొవ్వరు లేరు ముదిరాజులు, నేనే సోషల్ మీడియా స్టార్ అని చెప్పి ఇగో ఇట్లా బొకేలు పట్టుకొని ఇట్లా పోయి, not only bouquets, అరే చిట్కులు మొత్తం కోడై వస్తుంది ఏమని తెలుసా, ఏదో భూమి రాసి ఇచ్చినారని చెప్తున్నారు. మళ్ళీ నీలమదన్న మరి నాకు సంబంధం లేదు, ఏదో భూమి రాసి ఇచ్చినవాడు, ఏదో ల్యాండ్ కొంచెం ఏదో జరంత ఇచ్చినవాట. మరి వెళ్ళేటప్పుడు మా దీపాదాస్ మున్షాకని ఇచ్చి బొమ్మ నువ్వేమేమి ఇచ్చినావో ఆ ఇంత మళ్ళా గదొక బాధ. ఇట్లా అందరికి వస్తూ ఉంటూ అందరికి డబ్బులు అలవాటు చేస్తూ ఉంటే నీ భవిష్యత్తు ఏం కావాలి నీలమదన్న? చాలా ఇబ్బంది కాదు నీలమ్మదన్న, నీ భవిష్యత్తు ఏమవ్వాలి నీలమ్మదన్న?
ఇప్పుడు ఈమె వెళ్ళిపోతుంది, ఇంకొకరు వస్తున్నారు. ఎవరు వస్తున్నారో కూడా నాకు తెలుసు, కానీ నేను చెప్పా, అప్పుడు చెప్తా. ఓకే, మళ్ళీ వాళ్ళకి వచ్చిన తర్వాత కూడా మళ్ళా బొకే ఇచ్చి మళ్ళా సార్ పటాన్చెరులా అక్కడ ఒకటి కబ్జా పెట్టిన డబల్ రిజిస్ట్రేషన్ అయింది, ఎక్కడ వాళ్ళని ఎవరిని కూడా నేను ప్లాట్లలోకి రాణిస్తలేను అధ్యక్ష, ఆ ప్లాట్లలోకి రాణిస్తలేను. నువ్వు అది డీల్ చేయి, నీకు అందులో ఒక ప్లాట్ రాసిచ్చేస్తా. ఇంకొక డబల్ రిజిస్ట్రేషన్ ఏంది, నీ పేరు మీద ఇంకొక ట్రిపుల్ రిజిస్ట్రేషన్ తీసుకొస్తా, ట్రిపుల్ డాక్యుమెంట్ పట్టుకొస్తా. ఈసారి డబల్ రిజిస్ట్రేషన్ ట్రెండ్ మారింది, ఇప్పుడు ట్రిపుల్ రిజిస్ట్రేషన్ ఇస్తా అని చెప్పి వాళ్ళని కూడా కాకాబట్టి కాకరాయుడులాగా చేసేవు. వచ్చేటోళ్ళు మామూలుగా ఉండరు, ఖద్దరు కాంగ్రెస్ వాళ్ళు, అర్థమైందా? ఈ పైసలకు అమ్ముడు ఓరు వచ్చేటోళ్ళు. అట్లాంటి వ్యవహారాలు ఏం పెట్టుకోకు నీలం మధన్న, ఓకేనా? నాకు మాత్రం చాలా బాధ అనిపిస్తుంది. ఎందుకైనా మంచిది జర శాంతి హోమం చేయించుకో మీ ఇంట్లో, ఓకే? ఎట్లాగో వేణుగోపాల స్వామి టెంపుల్ భూములు అన్యాక్రాంతం అయిపోయినాయి, ఎక్కడ పోయినాయి ఏందనేది కూడా ఎంక్వైరీ చేస్తున్నాం. మీ ఆర్టీఐలు కూడా వచ్చినాయి, మర్చిపోయినా, ఒక 3-4 రోజులు అయింది ఆర్టీఐలు వచ్చి. సో ఆ భూములు అసలు ఏమైనాయి, అంత పాత టెంపుల్, అన్ని ఎకరాల మాగా అని ఏమైంది, ఎవరు తిన్నాడు, ఇవన్నీ కొంచెం తెలుసుకోరాదే, ఓకేనా? ఎనీవేస్ నీలం మధన్న గుండె ధైర్యం చేసుకో, జాగ్రత్తగా ఉండు, జర చెల్లెమ్మగా చెప్తున్నా, మంచిగా ధైర్యం చేసుకో, మంచిగా ధైర్యంగా ఉండు, ముదిరాజ్ బిడ్డ అని చెప్పుకొని తిరుగు, ముదిరాజులకి మంచిగా న్యాయం చెయ్యి. చెరువులలో శాపాలు చనిపోతా ఉన్నాయి, మరి ఎందుకు చనిపోతున్నాయో పోయి మాట్లాడు, ఓకే? పట్టభద్రు మన ఏందది నామినేటెడ్ ఎమ్మెల్సీ మాత్రం నీకు వస్తుంది అన్ను. మరి దీప మినిస్టర్, రైట్ రైట్ రైట్, మంత్రి కూడా కావాలనుకున్నట్టున్నావు నువ్వు.
మినిస్టర్ కూడా తెచ్చుకుంటాడు.
ఏ పోర్ట్ఫోలియో ఇద్దాం నీకు? Home minister? ఏ వద్దు వద్దు వద్దు, హోమ్ మినిస్టర్ ఇస్తే మళ్ళీ నా మీద కక్ష తీర్చుకోవు నువ్వు. ఎట్లనైతే వీడియోలు చేయించినావో అట్లనే నా మీద కక్ష కూడా తీర్చుకోవాలి కదా. హోమ్ మినిస్టర్ రాగానే ఫస్ట్ కేసు ఎవరి మీద ఉంటుంది అంటే ఓకే టీవీ శ్రావ్య మీద ఉంటుంది, అంతే కదా నీలం మధన్న మనలో మనమాట. పైకి కనిపించేంత మంచోడైతే కాదట కదా నువ్వు, నల్లికుట్ల వేషాలు బాగా వేస్తావని నేను అంటలేను నీలం మధన్న నువ్వు, మళ్ళీ నేను అంటున్నానని చెప్పి నువ్వేదో కక్ష సాధింపు చర్యలు చేయకు. మీ చిట్కుల్లో చెప్తున్నారు, కోడై కూస్తున్నారు, కోడై కూస్తున్నారు చిట్కుల్లా. నీతో పోల్చుకుంటే 100 రెట్లు ఆ మైపాల్ రెడ్డి ఏది చేసినా స్ట్రైట్గా చేస్తాడట. నీతో పోల్చుకుంటే మా గూడెం మైపాల్ రెడ్డి గారు 100 రెట్లు బెటర్ అంటుర్రు మరి. మళ్ళీ ఆయన నేను అన్నానని చెప్పి నువ్వు బాధపడకు, ఓకేనా? మందు రాసుకో కావాలంటే. సో మరి విద్యాశాఖనా? లేదు లేదు, విద్యాశాఖ అసలు సూట్ కాదు, ఎందుకంటే మనం ఎక్కువ అంత అవగాహన లేదు. సోషల్ మీడియాలో ఏదో గిఫ్ట్లు ఇచ్చి డీకే శివకుమార్తోనో లేకపోతే మల్లికార్జున్ ఖర్గే బర్త్డే అయితే అన్ని పేపర్లలో మెయిన్ హెడ్లైన్స్లో అన్ని అడ్వర్టైజ్మెంట్లు రావడము ఇట్లాంటివి ఏవో చేస్తావు, కానీ విద్యాశాఖ నువ్వు అయితే హ్యాండిల్ చేయలేవన్నా.
సోషల్ వెల్ఫేర్ కష్టం, చాలా కష్టం. సో ఏ పోర్ట్ఫోలియోలో కూడా నేను ఊహించుకోలేకపోతున్నాము నీలం మధన్న. ఏంది పరిస్థితి? సరే ఏంది శ్రావ్య, ఇప్పుడు ఈ మంత్రి పదవి రావాలంటే ఎమ్మెల్సీ నామినేటెడ్ రావాలి కదా ఫస్ట్, వస్తుందా? రాణిస్తారా సీనియర్లు? సీనియర్స్ వర్సెస్ జూనియర్లు ఉంటారు కదా కాంగ్రెస్లో, రాణిస్తారా అని మనలో మనమాట. అసలే నీకు పొద్దున్న లేస్తే సపోర్ట్ చేసి నీ ఫామ్ హౌస్లోకి వచ్చి ఫామ్లో ఉండే దీపాదాస్ మున్షి కూడా వెళ్ళిపోబట్టే, అదే ఫామ్ హౌస్లో ఫేర్వెల్ పార్టీ కూడా ఏర్పాటు చేసుకోకపోయినావు. ఫేర్వెల్ పార్టీ అదే ఫామ్ హౌస్లో పాప మా దీపాదాస్ మున్షి గారిని పిలిచి ఫేర్వెల్ పార్టీ కూడా ఏర్పాటు చేయి నీలం మధన్న, నన్ను కూడా పిలువు, నేను కూడా వచ్చి కెమెరా పెడతా, ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్. ఓకే, ఇక జై హింద్. ఇక ముందు ముందు వచ్చే ఇన్ఛార్జ్లతో మాత్రం తస్మాత్ జాగ్రత్త, ఓకేనా? నెక్స్ట్ ఎస్, మొత్తానికైతే.